హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సబ్బు చేస్తున్నా అండి. సోపేస్, ట్రాన్స్పరెంట్ సోపేస్ తీసుకున్నా, ఒక హాఫ్ కేజీ సోపేస్ తీసుకున్నా నేను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది చలికాలం కదండి, చర్మం అనేది పేలిపోకుండా మంచిగా మృదువుగా ఏమన్నా ఫేస్కి కురుపులు కిరుపులు ఉన్నా కానీ పోతాయి అన్నమాట. సోపేస్ సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేడి వాటర్ పోసుకోవాలి. వేడి వాటర్లో ఇంకో గిన్నె వేసుకొని ఆ సోపేస్ ముక్కల గిన్నెలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కరగబెట్టుకోవాలన్నమాట. ఒక ఐదారు నిమిషాలు అయితే మంచిగా కరిగిపోతుంది. కరిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. రెండు స్పూన్లు సరిపోతుంది. రెండు స్పూన్లు శనగపిండి, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు మంచిగా మిక్సీ చేసుకోవాలి మొత్తం, లేకపోతే ఉండలు ఉండలుగా అవుతుంది అనమాట. కలుపుకున్న తర్వాత కొంచెం ఒక ఐదారు రిక్కలు కుంకుమ పువ్వు వేసుకోవాలి. రోజు వాటర్ వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. రెండు స్పూన్లు రోజు వాటర్ వేసుకొని ఒక ఐదారు రిక్కలు కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు వేసుకున్న తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఒకటి కట్ చేసుకొని విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉంటుందండి, చర్మం కూడా ఇట్లా తెల్లగా పేలిపోదు అనమాట. చలికాలం మంచిదన్నమాట. ఇప్పుడు ఇది సోపేస్ ఒకటి ఏమంటారు మౌల్డ్ దొరుకుతుందండి. ఇది మీషోలో తీసుకున్నా, నైంటీ నైన్ రూపీస్ వచ్చింది నాకు. అందులో పోసుకోవాలి మొత్తం. ఇప్పుడు సోపేస్ చేసుకున్నాం కదా మనము, శనగపిండి బియ్యం పిండి వేసి ఆ లిక్విడ్ అంతా సోపేస్ మౌల్డ్లో పోసుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. కదిలియొద్దు, కదిలిస్తే అంతా కింద పోతుంది అనమాట. ఒక గంట అయితే గట్టిగా అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఫేస్కు కురుపులు కూడా పోతాయి ఇది చేసుకుంటే. అన్నీ ఎక్కువ తక్కువ వేసుకోవద్దు అనమాట, పర్ఫెక్ట్ కొలతలతోటి వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇట ఇది మా బాగుంటుందండి మౌల్డ్ కూడా. లేకపోతే అది లేకపోతే గిన్నెలకు కొబ్బరి నూనె ఇట్లా వేసుకొని ఆ గిన్నెలలో గ్లాసులలో పోసినా కానీ మంచిగానే వస్తుంది. చూపిస్తున్నా చూడండి ఎంత బాగా నురుగు ఎట్లా వస్తుంది చూసిరా, చాలా బాగా వస్తుంది. తెల్లగా కూడా అవుతుంది అనమాట ఫేసు, కురుపులు కూడా పోతాయి ముఖానికి. వర్ష అది చలికాలం పేలిపోదు కూడా. ఈ సబ్బు ఇట్లా ఈ సబ్బు చేసి ఈ సబ్బు పెట్టుకుంటే చాలా బాగా అవుతుందండి. స్కిన్ అనేది మృదువుగా అవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి మీరు. చూపిస్తున్నా చూడండి ఎంత మంచిగా అయింది, తెల్లగా అయిపోయినాయి చేతులు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి.